నమస్తే, నా పేరు శివ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నాది మెడికల్ బిజినెస్.
మెడికల్ సార్, అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు. ఈరోజు ఆయన మంచి చేశానని చెప్పి మాట్లాడడం కానీ, నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను, ప్రజలకు ఎంతో మేలు చేశాను 5 ఏళ్ళ నుంచి అని చెప్తున్నారు. మరి మీకు ఎలా ఉంది? 5 ఏళ్ళ నుంచి చూస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ఓవరాల్ చూస్తే మా బిజినెస్ పరంగా చూస్తే చాలా వరకు బిజినెస్ బాగా డల్ అయిపోయింది. ఎక్కువగా ఈ వర్క్లు, ఈ లేబర్ వర్క్స్ జరగకపోవడంతో చాలా బిజినెస్లు డల్ అయిపోయినాయి. అది ఈ జగన్ గారి గవర్నమెంట్ మీద ఎఫెక్ట్ గ్యారంటీగా పడుతుంది. అది ఆ బిజినెస్ పీపుల్ అయితే కనుక కొంచెం బాగా.
అదే. అంటే 5 ఏళ్ళలో వందల కోట్లు ఇచ్చాను ఆ విజయవాడ అభివృద్ధి కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి మీరు విజయవాడ ప్రాంతంలో ఉంటున్నారు ఆల్మోస్ట్. ఎలా ఉంది ఈ 5 ఏళ్ళు చూసారు కదా, విజయవాడ ప్రాంతం ఎంతవరకు అభివృద్ధి అయింది సార్?
ఇది డెవలప్మెంట్ అంటే నాకు తెలిసి గత 10-15 ఏళ్ళ నుంచి ఏం డెవలప్మెంట్స్ అయితే ఏమి లేవు.
హ్మ్.
అలాగనే 5 ఏళ్ళ నుంచి అసలు ఏమీ లేవు.
హ్మ్.
రెండోది వందల కోట్లు ఇచ్చారు అనేది మరి ఎవరికి వెళ్తున్నాయో మాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
వందల కోట్లు అయితే అంతా బిజినెస్ బాగా ఫ్రీగా ఉంటుంది, అన్ని బిజినెస్లు బాగుంటాయి, అందరూ బాగుంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఎవరిని అడిగినా కూడా, ఎవరిని కదిపినా కూడా బాగా మేము ఇబ్బందుల్లో ఉన్నాం, మాకు ఆ ఇబ్బందులు ఈ ఇబ్బందులు అంటున్నారు తప్పితే ఎవరు మేము ఇంత బాగా డెవలప్ అయ్యాము, మా ఫ్యామిలీస్ బాగా సెట్ అయినాయి అని ఎవరు అనట్లే ఆ మాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు అనేది వాళ్ళు కూడా, గవర్నమెంట్ కూడా ప్రూవ్ చేసుకుంటుండాలి.
అదే. అంటే ఈరోజు విద్యుత్ బిల్లులు కానీ, బస్ ఛార్జీలు కానీ ఎలా ఉన్నాయంటారు? ఏం చెప్తారు?
2019కి ముందు
హ్మ్.
కరెంటు బిల్లులు మాకు 400, 500 వచ్చే షాపు బిల్లు ఇప్పుడు మినిమం 1000, 1200, 1500 వస్తుంది.
హ్మ్. హ్మ్.
బాగా 3 టైమ్స్ పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇంకా బస్ ఛార్జీలు అంటే మేము ఎక్కువ బస్సు వాడం కాబట్టి, వెహికల్ ఉంది కాబట్టి బస్ ఛార్జీలు కూడా పెరిగిపోయాయి.
అదే. హ్మ్.
దానికి మనం దాని మీద ఏం కామెంట్ చేయలేం, ఎందుకంటే నేను బస్సు ఎక్కను కాబట్టి.
అదే. ఓకే. సార్, అంటే ఈరోజు పొత్తులతో వస్తున్నారు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూడా ఈరోజు యాడ్ అవుతుంది.
ఓకే.
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి ముఖ్యంగా ఆయనకు వ్యక్తిత్వం అనేది లేదు, అసలు రాజకీయ పార్టీ పెట్టి నడిపే లక్షణాలు కూడా లేవని చెప్పేసి ఆయన వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, ఆయన పెళ్ళిళ్ళ గురించి కానీ, ఇలాగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఒక సభలో ఇలా ప్రసంగిస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం అనేది జనాలకి, మిగతా వాళ్ళకి, పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళకి మాత్రం అది పెద్దగా అనిపించదు, వాళ్ళకే మైనస్ అవుతుంది. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళకే మైనస్ అవుతుంది. ఇటు ఓట్ షేరింగ్ కూడా అటువైపు టర్న్ అవ్వదు అసలు నాకు తెలిసి, అట్లాగా ఎత్తి పొడుస్తుంటే పవన్ కళ్యాణ్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, తను పార్టీ పెట్టి చేయడం అనేది నిలబడ్డాడు, 10 ఏళ్ళ నుంచి నిలబడ్డాడు కాబట్టి తను గ్యారంటీగా ఇంకా ప్రూవ్ చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
తను చెప్పే మీటింగ్స్ అర్థం చేసుకుంటే చాలు, దాంట్లో చాలా డెప్త్గా వెళ్తారు, చాలా విషయం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే.
అది జనసేన అభిమానులకు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులకు కానీ వాళ్ళందరికీ బాగా రీచ్ అవుతుంటుంది.
హ్మ్. అదే.
అది దాన్ని ఆయన నుంచి ఎవరు వేరు చేయలేరు అభిమానుల్ని, నాకు తెలిసి అది గ్యారంటీ.
హ్మ్. అదే. సరే అంటే ముఖ్యంగా అంటే ఈరోజు పవన్ కళ్యాణ్‌కి ఫ్యాన్స్ మాత్రమే ఉంటారు. ఓటేసేవాళ్ళు ఎవరు రారు అని చెప్పేసి కూడా ఇలాంటివి చేస్తున్నారు యాక్చువల్లీ.
అది 2019కి ముందు, అది ఇప్పుడు అదేం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటికి 10 ఓట్లు యాడ్ చేస్తున్నారు గ్యారంటీగా.
హ్మ్.
ఆ యూత్ ఎవరైతే ఇన్సల్ట్ చేసి మాట్లాడారో ఆ జన సైనికుల్ని లేదంటే పవన్ కళ్యాణ్ అభిమానుల్ని వాళ్ళు బాగా కక్షతో ఒక్క ఓటుకి 10 ఓట్లు వాళ్ళు గ్యాదర్ చేసి ఏపిచ్చే అంత ఇది చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. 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 అదే. సరే అంటే ముఖ్యంగా ప్రభుత్వం అంటే ఏదైనా సరే అభివృద్ధి, సంక్షేమం 2 ఉండాలి. కానీ సంక్షేమం మా లక్ష్యం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు కదా! ఎలా అనిపిస్తుందంటారు? ఈ 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి గురించి ఏం చెప్తారు అసలు?
అభివృద్ధి అంటే ఇక్కడ చదువుకొని బాగా బీటెక్లు, ఎంటెక్లు, డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఇక్కడ జాబ్స్ అయితే ఏం లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధి అంటే ఇక్కడ జాబ్ చేసి ఇక్కడే ఫ్యామిలీతో ఉండాలని కోరుకుంటారు.
హ్మ్.
వీళ్ళు ఇక్కడ జాబ్ చదువుకోవడం అయితే చదువుతున్నారు, కానీ వీళ్ళు అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
బయట చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అభివృద్ధి అంటే ఇక్కడే జరిగి ఇక్కడే బిజినెస్, ఇక్కడే జాబ్స్ వస్తే ఇక్కడే అంతా డెవలప్ అవుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్.
కొన్ని కంపెనీలు వస్తే ఆ ఫ్యామిలీస్తో ఇక్కడే జాబ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ చేసుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చే పథకాల కోసం ఎవరు ఆశించరు.
హ్మ్.
ఒక జాబ్ వచ్చిందంటే ఒక ఇంట్లో ఒక గ్యారంటీగా వాళ్ళు డెవలప్ అవుతుంటారు. ఇంకా ఈ పథకాల దగ్గర చేయి చాపాల్సిన పని ఉండదు.
హ్మ్. అంటే ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాకే పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరింది, ఇళ్ల పట్టాలు ఇచ్చాడు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మేము అవి అయితే మాకేం ఇళ్ళ పట్టాలు అయ్యేం మాకేం ఎవరు ఇవ్వాల, మాకైతే మా వరకు ఏం ఇవ్వలేదు.
హ్మ్.
అక్కడేమో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఊర్లో 200 ఇల్లులు చెప్పడం జనాలు 200 ఇల్లులు కట్టి 2000 3000 పట్టాలు ఇస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మిగతా ఇల్లులు ఎక్కడున్నాయంటే ఎవరు చెప్పట్లేదు.
హ్మ్. అదే.
ఆ ఇల్లులు ఎక్కడున్నాయని అంటే పట్టాలు అయితే ఇచ్చేస్తున్నాం, అక్కడ ఇల్లు ఉందో లేదో ఎవరికి తెలియదు.
హ్మ్. అదే.
200 ఇల్లు కట్టి 2000 3000 పట్టాలు ఇస్తున్నారు ఒక్కొక్క ఊర్లో.
హ్మ్. అంటే ఈరోజు మందనేదే లేకుండా చేస్తానని హామీ ఇచ్చారు. మరి ఎలా ఉంది ఈరోజు మందు తీసేసారా? అసలు మీ ప్రాంతంలో ఎలా ఉందసలు?
మంచి క్వశ్చన్ వేశారు.
ఆ!
2019కి ముందు బాగా హామీ ఇచ్చారు, మందు తీసేసి నేను ఓటు అడుగుతానని.
హ్మ్. హ్మ్.
ఇదే మందుతో ఈ మందు తాగి చాలామంది యువకులే 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ళ లోపు యువకులే చాలామంది చచ్చిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
చాలామంది చచ్చిపోతున్నారు ఆ మందు తాగి తాగి తాగి.
హ్మ్. హ్మ్.
ఆ మందు వల్ల చాలా కుటుంబాలు బాగా చిన్న భిన్నం అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ మందు వల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది. మందు తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారిని చాలా అభిమానించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మందు తీయకుండా ఆయన మళ్ళీ అదే కంటిన్యూ చేయడం, దాని మీద అప్పులు తేవడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఈ మందు తీసేస్తుంటే కొంత ఆయనకి ఫేవర్గా ఉండేది.
అదే.
మందు మాత్రం తీయకపోతే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఈయనే కాదు, ఎవరు చేసినా కూడా చాలా ఎఫెక్ట్.
హ్మ్.
ఈ మందు లేకపోతే గవర్నమెంట్లు నడవవు.
హ్మ్. అంటే ఈసారి ఎన్నికలకి ఎంతమంది కలిసొచ్చినా నన్నెవరు ఏం చేయలేరు, నా వెంట్రుక పీకలేరు అని చెప్పి ఇలాంటివి వ్యాఖ్యలు చేస్తూ సవాల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం సమాధానం చెప్తారు?
దానికి జనాలే సమాధానం చెప్తారు 2024లో.
హ్మ్. హ్మ్.
దానికి చూడాలి.
హ్మ్.
ఈ సవాళ్ళు అవన్నీ కాదు, మంచి పనులు చేసి జనాల దగ్గరికి వెళ్తే ఎవరన్నా ఆదరిస్తారు.
అది అంతేగాని
హ్మ్.
అంతేగాని సవాళ్ళును సింహాలు అవన్నీ
హ్మ్.
మనకి
ఉపయోగపడవు. ఆ మాటల
హ్మ్.
బతికే 4 రోజులకి
వరకే కానీ అవి మా ఎలక్షన్లో దిగితే
హ్మ్.
మంచి పని చేయాలి.
తెలుస్తుంది.
హ్మ్.
మనిషి మనిషి ఎందుకుంటారు?
2024లో
హ్మ్.
మంచి గవర్నమెంట్ వస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాము.
హ్మ్. అంటే పెత్తందారులు ఏకమయ్యారు. పేదోడి పక్షాన నేను పోరాడుతున్నానని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
<laughs>
ఏం చెప్తారన్న? హ్మ్.
ఈ పెత్తందారులు పేదవాళ్ళు అనేది దానికి కొటేషను ఆయన ఇవ్వడం కాదు, జనాలు చెప్పాలి ఎవరు పెత్తందారు ఎవరు పేదవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెత్తందారు అని అంటే వందల కోట్లు ఇండియాలో నెంబర్
హ్మ్. ధనవంతుడు.
వన్ అసలు కరోడ్పతి.
హ్మ్.
ఆయన పెత్తందారుడు పేదవాడి గురించి మాట్లాడితే జనాలు నవ్వుకుంటుంటారు.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎలా ఉండబోతుందంటారు ఈసారి ఎన్నికలనేవి?
ఈసారి ఎన్నికలు టఫ్గానే ఉంటాయి.
హ్మ్.
ఈ మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి కొంచెం ఎడ్జ్ ఈ పార్టీలకే ఉంటాయి, కూటమికే ఉంటాయి.
అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం. పంచాయతీ ఎన్నికలకు కూడా నామినేషన్‌లు ఏయనీయకుండా అడ్డుకున్న సంఘటనలు గాని, దాడులు చేయడం గాని అలాంటివి చూసాం. మరి ఈసారి ఎన్నికలకి అలాంటివి ఏమన్నా ఉంటాయంటారా? ఏం చెప్తారు అసలు?
అవి లోకల్ బాడీస్ కాబట్టి ఆ లోకల్ ప్రెజర్ ఉంటుంది.
హ్మ్.
ఈ దీనికి అంత ఏం ఉండదు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఈ CRPF వీళ్ళు ఉంటుంది. అట్లాంటి అరాచకాలు చేయడానికైతే ఏం ఉండదు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్.
చేస్తే కనుక ఇంకా ప్రజాస్వామ్యం లేనట్టే, ఇంకా ప్రజాస్వామ్యం పోయినట్టే ఇంకా.
హ్మ్. అదే.
పెట్టేవాడు దేవుడు, తిండి పెట్టినోడు ఏముంది రాక్షసుడు.
ఆ! హ్మ్.
అలాగా కాకుండా మనకి ఎవరైతే శుభ్రంగా ప్రతి విషయంలో కూడా మనల్ని ఆదుకొని, ప్రతి విషయంలో కూడా మనల్ని కాపాడి, ప్రతి విషయం కూడా అభివృద్ధిని చేసినోడు దేవుడు కనుక ఆయనకి మేము వేస్తాం ఓట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి మోసగాళ్ళకి నువ్వు వేయలేవు, నేను వేయలేను.
హ్మ్. అదే.
అర్థమైందా?
హ్మ్.
ఏ ఇష్యూలోనైనా సరే నా దృష్టిలో చేసిన వరకు అయితే ఇప్పుడు వరకు చూశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈయనేమే మనకి న్యాయం చేయలేదు కనుక ఈసారి మరి ఇంకా అది వేరే ఉండదు కనుక అది నా దృష్టిగా ఉంది కనుక నేను చెబుతున్నాను, తెలియపరుస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు వందనాలు.